ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటల తరువాత మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఇవే. అసలు ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున దేవుని యొక్క తీర్పు అనేది ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఎటువంటి సంఘటనలు అనేవి రేపటి రోజున నాలుగు గంటల తర్వాత మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, కాబట్టి ఇటువంటి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక మా వీడియోస్ చూసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మరీ ముఖ్యంగా గమనించినట్లయితే ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి అంశాలపైన భగవంతుని యొక్క తీర్పు అయితే మీకు ఖచ్చితంగా వచ్చేసింది. ఇక చాలా ముఖ్యమైనటువంటి రోజుగా రేపటి రోజున అయితే మనం చెప్పుకోవచ్చండి. ఎంతో ఒక ప్రత్యేకమైనటువంటి రోజు, ఎందుకంటే మహాలయ అమావాస్య, అందులో పైగా సూర్యగ్రహణంతో కలిసి వచ్చింది. ఇటువంటి రోజు మళ్ళీ రాదు అనే చెప్పాలి. ఎందుకంటే మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూసేటువంటి మీ యొక్క జీవితంలో మీరు ఎన్నాళ్ళుగా పడేటువంటి కష్టాలకు విముక్తి చెప్పుకునేటువంటి రోజుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోవడానికి ఇది ఒక మంచి రోజు అనే చెప్పాలి. ఈ రోజున మీరు ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించడం ద్వారా మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొనేటువంటి సమస్యల నుండి ఖచ్చితమైనటువంటి విముక్తిని అయితే మీరు పొందుకోవచ్చు. కాబట్టి ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క సొంత విషయాల్లో ఎవరైనా జోక్యం చేసుకుంటే అసలు తట్టుకోలేరు. అలాగే వీరి యొక్క పర్సనల్ విషయాలను చాలా గోప్యంగా ఉంచుకుంటూ ఉంటారు. అలాగే అలాగే ఇతరుల యొక్క విషయాలను కూడా చాలా రహస్యంగా ఉండడానికే వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే సమాచార సేకరణకు కొత్త పద్ధతులను వీరు అవలంబిస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క హృదయంలో చోటును సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోనటువంటి మార్పుగా ఉంటుంది అనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం యొక్క ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటున్నాయి అని చూస్తే గనుక మీ యొక్క గ్రహస్థితులు ఆధారంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటల తర్వాత మీకు అయితే కొన్ని ఊహించినటువంటి సంఘటనలు అయితే ఎదురవబోతున్నాయి అనే చెప్పుకోవాలి అండి. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అంటే ఒక్కొక్క గ్రహస్థితులు ఒక్కొక్కరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి వారి యొక్క ఆధారిత మీద వేరువేరుగా జరగబోయేటువంటి అంశాలు అయితే అధికంగా కనబరుస్తున్నాయి అనే చెప్పాలి. చాలా కాలంగా మీ నుండి దూరంగా ఉండేటువంటి ఒక వ్యక్తిని మీరు కలుసుకోవేటువంటి ఒక అవకాశం అయితే మీకు కలగనుంది. వారే మిమ్మల్ని సంప్రదించడం కానీ, లేదంటే ఒక ఫోన్ కాల్ రూపంలో కానీ, లేదంటే వారే నేరుగా మీ మీ వద్దకు రావడం కానీ, ఈ విధంగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోయేటువంటి సంఘటనలు అయితే అధికంగా కనబరుస్తున్నాయి. విడిపోయినటువంటి స్నేహితులను అయితే మళ్ళీ తిరిగి కలుసుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీకు కుటుంబానికి సంబంధించినటువంటి మీ మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న వాగ్వాదాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అలాగే మీ యొక్క బంధువుల నుండి ఆహ్వానాలు అందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదో ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి మీ యొక్క బంధువుల నుండి ఆహ్వానం అయితే కలిగేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనబరుస్తున్నాయండి. అలాగే ఈ యొక్క రాశివారు చాలా కాలంగా వదిలేసినటువంటి ఒక పనిని అయితే ఈ రోజు పూర్తి చేసుకోగలుగుతారు. ఆ పనిని పూర్తి చేయాలి అని మీరు చాలా సార్లు భావించారే కానీ కానీ ఆ యొక్క పనిని పూర్తి చేయడంలో మీకు చాలా అడ్డంకులు అనేవి వచ్చాయి. కానీ అటువంటివి అన్నీ కూడా తొలగిపోయి ఈ రోజు మీ యొక్క పనిలో మీకు విజయం అనేది కలగబోతుంది. ఇక దీనికి సంబంధించి మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అనేది మీకు కలగబోతుంది. మీరు ఏది అయితే చెయ్యాలి అని అనుకుంటున్నారో వాటిని అన్నిటినీ కూడా ప్రారంభించుకునేందుకు ఇది చాలా శుభసూచకమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది అనే చెప్పాలి. ఈ రోజు మీరు ఏ పనిని మొదలు పెట్టుకున్నా కూడా అది అంతా కూడా శుభసూచకంగా సాగిపోబోతుంది. ఈ రోజు మీరు అయితే బోల్డన్ని ఆర్థికపరమైనటువంటి అంశాలను ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. కానీ వాటి యొక్క కమిట్మెంట్ విషయంలో మీరు చెడులను అన్నిటినీ కూడా పరిశీలించి చేయండి. ఇక వ్యాపార విషయానికి వస్తే మీ యొక్క శక్తిని మించి ఈ రోజు సరుకును డెలివరీ చేస్తామని కొంతమంది వాగ్వాదాలు చేస్తారు. కానీ అటువంటి వారిది మాటలే కానీ చేతలు మాత్రం శూన్యం కనుక అటువంటివి అన్నిటినీ కూడా ఇక మర్చిపోండి. ఇక మీ యొక్క ప్రియమైనటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని అంగీకారం అడగడం జరుగుతుంది. దాని గురించి కమిట్మెంట్లను వాగ్వాదాలను అసలు ఇవ్వకండి, ఎందుకంటే అది చాలా కష్టం అవుతుంది. ఈ రోజు మీ యొక్క సమయాన్ని అంతా కూడా అనవసరంగా ముఖ్యం కానటువంటి పనుల కోసం అధికంగా గడుపుతారు. ఈ రోజు మీ యొక్క జీవిత భాగస్వామి తనలో ఉండేటువంటి నైపుణ్యాన్ని అంతా కూడా చవి చూపిస్తుంది. మీకు ఈ విషయాలు అన్నిటినీ కూడా ఆసక్తికరంగా అనిపించడానికి మీరు మీ యొక్క అనుభవాలను అన్నిటినీ కూడా అతిశయోక్తి చేసుకోవచ్చును. అలా చేయవద్దు అని మీకు సలహా ఇవ్వడాలు అనేవి జరుగుతాయి. మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే కనుక మీ యొక్క కుటుంబ సంక్షేమము అలాగే మీ యొక్క ఆనందాన్ని పెంచుకోవడానికి మీరు మద్యం నిషేధించవలసినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనబరుస్తున్నాయి. సూర్యగ్రహము అనేది ఒక సాత్విక గ్రహము అనేది అవ్వడం వలన ప్రతీకార ఉత్పత్తులకు అది అంతా కూడా వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి మీరు చేసేటువంటి కొన్ని కొన్ని ఉపత్తుల పట్ల మీరు ఆలోచించి ముందడుగు వేయండి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో సాయంత్రం నాలుగు గంటల తర్వాత కొన్ని ఊహించినటువంటి సంఘటనలు అయితే ఎదురవబోతున్నాయండి. ఇక అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి వలన మీరు అయితే చాలా కాలంగా బాధపడుతూ వస్తున్నారు. మీ జీవితంలో మీకు ఎదురవుతున్నటువంటి ఒక పెద్ద సమస్యకు మీరు చాలా కాలంగా అన్వేషణ అనేది చేయడము అనేది జరుగుతూ వస్తుంది కదండి. కానీ ఆ యొక్క సమస్యకు మీకు తగినటువంటి పరిష్కారము అనేది దొరకడం లేదు. ఇక ఈ రోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గము అయితే మీకు ఖచ్చితంగా కలగబోతుంది అనే చెప్పాలి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే ముందుగానే మేము చెప్పాం కదండి, ఆ యొక్క చిన్న విషయంలో మీకు తగినటువంటి జాగ్రత్త ఉంటే మాత్రం ఇక మిగిలిన అంశాల్లో అన్నింటినీ కూడా సానుకూలమైనటువంటి ఉత్పత్తులనే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక మీ యొక్క వ్యాపారంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అంతా కూడా సజావుగా సాగిపోబోతుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే కనుక మీరు అయితే మిశ్రమ ఫలితాలను అయితే చూడగలుగుతున్నారు. పని ఒత్తిడి అనేది అధికం కావడం వలన మీకు తలనొప్పి, నీరసము అనేటువంటి చిన్న చిన్నవి కలిగేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయి. ఇక అదే విధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో రాబోయేటువంటి రోజుల్లో అతి చేరువలోనే ఒక మంచి అవకాశాన్ని అయితే మీరు చూడబోతున్నారు అనే చెప్పాలి. ఇక రేపటి రోజున మీ యొక్క ఆర్థిక పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరంగా రేపటి రోజున మీకు ఖర్చులు కొంత మేర అధికంగా అయ్యేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయండి. కాబట్టి రేపటి రోజున మీరు డబ్బు ఖర్చు పెట్టేటువంటి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలి. విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం రేపటి రోజున మీరు అయితే ధనాన్ని అయితే ఖర్చు పెట్టేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయి. ఈ విషయంలో అప్రమత్తత అనేది మీకు చాలా అవసరం అండి. ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కొన్ని సానుకూల, కొన్ని ప్రతికూల అంశాలు అయితే రేపటి రోజున కనబరుస్తున్నాయి. ఊహించినటువంటి కొన్ని సంఘటనలను సాయంత్రం నాలుగు గంటల తర్వాత మీరు చూడబోతున్నారు. కాబట్టి మీ యొక్క ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన అయితే తప్పనిసరి అండి. శివనామ స్మరణ అయితే అసలు మరవకండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. ఇంకా ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించండి. శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా చవి చూడగలుగుతారు. అలాగే మీకు ఉన్నంతలో అంటే మీ యొక్క శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే రేపటి రోజున ఆదివారం కదండి, ఉదయం లేచిన తర్వాత అందరూ కూడా ఖాళీగానే ఉంటారు కదండి. అందరూ కూడా ఉదయం లేచిన తర్వాత అందరూ కూడా చక్కగా పాటించవలసినటువంటి అంశము ఏమిటి అంటే, చక్కగా ఉదయం లేచిన తర్వాత మీ యొక్క కాలకృత్యాలను తీర్చుకున్న తర్వాత చక్కగా స్నానం చేసిన వెంటనే ఆ యొక్క సూర్య భగవాన్ని ఆరాధించుకుంటూ ఆ యొక్క భగవానికి ఆర్ఘ్యం సమర్పించండి. ఈ రోజు అనే కాదండి, మీరు నిత్యము కూడా సూర్య భగవానికి ఆర్ఘ్యం సమర్పించుకోండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, మీకున్నటువంటి ఇబ్బందులు, మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయండి. సూర్య భగవానికి ఆదివారం అంటే చాలా ఇష్టమైనటువంటి రోజు కదండి. కాబట్టి ఉదయం రోజున అందరూ నిద్రలేచిన వెంటనే స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా సూర్య ఆర్ఘ్యం సమర్పించుకొని నమస్కారం చేసుకోండి. తర్వాత మీకున్నటువంటి కోరికలను అయితే కోరుకోండి. సూర్య భగవానికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల మన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి కష్టాలకు, సమస్యలకు విముక్తి కలుగుతుందండి. మనకున్నటువంటి దోషాలు, అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయని శాస్త్రాల్లో చెప్పబడిందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని నిత్యము కూడా పాటించడం వల్ల మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొనేటువంటి సమస్యలు, బాధలు విముక్తి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీకు అయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు అయితే చాలా సంతోషంగా ఉండగలుగుతారండి. ఇక చక్కగా నిత్యము కూడా ఇంట్లో దీపారాధన అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. నిత్యము కూడా దీపారాధన చేసుకోవడం వల్ల మన యొక్క జీవితంలో ఉండేటువంటి ఎటువంటి సమస్యలు కూడా మనకు ఎదురవ్వవు. నిత్యము కూడా మనం దీపారాధన చేసుకోవడం వల్ల మనకున్నటువంటి సమస్యలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో అదే విధంగా ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అలాగే ఇంట్లో దీపారాధన తర్వాత ధూపం వేసుకుంటారు కదండి, ఆ యొక్క ధూపము అంతా కూడా ఇల్లంతా కూడా చక్కగా చూపించుకోండి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. నిత్యము దీపారాధన చేసుకోవడం వల్ల కూడా అంతా మంచి జరుగుతుందండి. ఆ యొక్క లక్ష్మీదేవికి నిత్య దీపారాధన అంటే ఎంతో ఇష్టం కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నిత్య దీపారాధన అనేది తప్పనిసరిగా చేసుకోండి. మనకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకు ఖచ్చితంగా కలుగుతుంది. మనం ఏంటంటే అండి, మనం ఏదన్నా పని చేస్తున్నా దాంట్లో విజయం అనేది రాక ఆటంకాలు కలుగుతున్నటువంటి ఆ సమయానికి, అలాగే మనం ఏదైనా ఒక పని మొదలు పెడితే మనకు ఆ పని అనేది ముందుకు వెళ్ళక ఆటంకాల మీద ఆటంకాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి కదండి. ఒక్కొక్క సమయంలో ఎంత ముందుకు వెళ్ళాలి అన్నా కూడా ఆ యొక్క పనులు అనేవి మనకు వెనకబడిపోతూనే ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఆటంకాలు ఎవరికైతే అధికంగా ఎదురవుతూ ఉంటాయో వారు అయితే ఖచ్చితంగా సూర్య భగవాన్ని అయితే నిత్యము కూడా పూజించుకోండి. మీకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మీరు అనుకున్నటువంటి సమయంలోనే మీ యొక్క పనులు అన్నీ కూడా సజావుగా పూర్తి కాగలుగుతాయి. ఇటువంటి చిన్న చిన్న పూజలు, వ్రతాలు మనం పాటిస్తే చాలండి, అప్పటికప్పుడే మనకు రిజల్ట్ వచ్చినట్లుగా కనిపించదు. కానీ మనం చేసుకున్నటువంటి ఒక చిన్న పూజ మన యొక్క జీవితంలో ఎప్పటికైనా కానీ ఫలితాన్ని ఇస్తుందని మన యొక్క పెద్దలు ఎప్పుడూ కూడా అంటూ ఉంటారు కదండి. కాబట్టి మనం ఎటువంటి చిన్న పని చేసినా కూడా అది ముందు ముందు రోజుల్లో మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. అంటే మనం శ్రద్ధా భక్తులతో చేసినటువంటి ఏ పని అయినా కూడా వృధాగా పోదు అని అంటారు కదండి. ఇంకా మీరు నిశ్చలంగా అన్ని విధాలుగా దైవానుగ్రహం పొందాలి అంటే కనుక ఇంకా మీకు శివారాధన అంటే మనం నిత్యము కూడా చెప్పుకుంటూ ఉంటాం కదండి, ఈ యొక్క రాశి వారికి శివారాధన మంచి మంచి ఫలితాలను ఇస్తుంది అని. కాబట్టి మీరు నిత్యము కూడా శివారాధన చేసుకుంటూ ఉండండి. శివారాధన చేయడం వల్ల మీకు ఎంతో మేలైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా ఒక ప్రతికూలమైనటువంటి సమయంగా అనిపించినా కానీ, మీకు ఏదైనా ఒక చిన్నపాటి సమస్య ఎదురవుతుంది అనిపించినా కానీ మీరు అయితే శివాలయ నామస్మరణ అయితే ఖచ్చితంగా చేయండి అండి. కాబట్టి మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పనుల్లో శివారాధన మీకు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా ఇస్తుంది. ఇక ఓవరాల్ గా చూసినట్లయితే రేపటి రోజున అనగా ఆదివారం రోజు మీకు అంతా కూడా సానుకూలంగానే ఉంటుంది అండి. ఇక మీకు ఏదైనా ఒక చిన్నపాటి సమస్య ఎదురైనప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా మీరు చక్కగా అధిగమించుకోగలగాలి.
సో చూసారు కదండి ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.